హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పది సంవత్సరాల బాబుకు షర్టు పాయింట్ ఇట్లా వస్తుంది. షర్టు పది సంవత్సరాల బాబు వరకు వస్తుంది, ఇట్లా వస్తుంది. ఇది ఫుల్ హ్యాండ్స్ వస్తుంది, ఇట్లా ఇట్లా ఫుల్ హ్యాండ్స్ వస్తుంది షర్టు. దీనికి మ్యాచింగ్ వచ్చేసి ఆ పాయింట్ కలిపి వస్తుంది, కంబైన్డ్ గా షర్టు పాయింట్ రెండు కలిపి వస్తాయి, ఇట్లా వస్తుంది. ఇది రేట్ వచ్చేసి మూడు వందల యాభై పడుతుంది. షర్టు పాయింట్ రెండు కలిపి కంబైన్డ్ వస్తుంది ఇట్లా. ఇది పది సంవత్సరాల బాబుకు వస్తుంది, ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటది. ఇట్లా పది సంవత్సరాల బాబుకు షర్టు పాయింట్ ఇట్లా వస్తుంది. దీంట్లో కలర్లు వచ్చేసి మూడు కలర్లు వస్తాయి. ఇది ఒక కలరు, ఇది ఒక కలరు. పది సంవత్సరాల బాబుకు full hands shirt pant. Pant కూడా బాగా పెద్దగా వస్తుంది. వెనకలు వచ్చేసి ఎలాస్టిక్ వస్తుంది. ఇది కంబైన్డ్ గా కలిపి వచ్చినాయి కాబట్టి ఎలాస్టిక్ వస్తాయి. సపరేట్ సపరేట్ అయితే కన్నా ఎలాస్టిక్ రాదు. ఇట్లా వస్తుంది, పెద్దగా ఉంటది పాయింట్ కూడా. పది సంవత్సరాల బాబుకు వస్తుంది, ఇట్లా ఉంటది. దీనికి వచ్చేసి షర్టు ఇట్లా ఫుల్ హ్యాండ్ షర్ట్ వస్తుంది, ఇట్లా ఉంటది. షర్టు పాయింట్ రెండు ఇట్లా వస్తాయి. షర్టు పాయింట్ పది సంవత్సరాల బాబుకి. దీనిలో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఈ కలర్ వస్తుంది, ఇట్లా ఈ కలర్ వస్తుంది, ఇట్లా ఉంటది. ఇట్లా షర్టు పాయింట్, ఇది కూడా పెద్దగా ఉంటది పాయింట్. షర్ట్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ ఇట్లా వస్తుంది, పది సంవత్సరాల బాబుకి వస్తుంది, ఇట్లా ఉంటది ఫుల్ హ్యాండ్స్ షర్టు. దీంట్లో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇట్లా ఈ కలర్ వస్తుంది, ఇట్లా ఈ కలర్ వస్తుంది, ఇట్లా ఈ కలర్ వస్తుంది. ఆ నాలుగు కలర్లు ఐదు కలర్లు వస్తాయి. అంతా కంబైన్డ్గా ఉంటాయి. షర్టు పాయింట్ రెండు కలిపి వస్తాయి, ఇట్లా ఉంటది. దీని రేట్ వచ్చేసి మూడు వందల యాభై పడుతుంది. షర్టు పాయింట్ మూడు వందల యాభై పదేళ్ళ బాబుకి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ షర్టు పాయింట్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా వస్తుంది షర్టు పాయింట్ రెండు కంబైండ్ కలిపి వస్తాయి, ఇట్లా ఇట్లా ఉంటాయి. Okay friends.